మీ ల్యాప్టాప్లో ఇష్యూ వచ్చింది, మీ సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఉంది, మేము టెక్నికల్ సపోర్ట్ అని చెప్పి కాల్ చేసి ఒక్క క్లిక్ తోటి మూడు లక్షలు మోసం చేశారు. ఆన్లైన్లో ఎలా మోసాలు చేస్తున్నారు, మనం ఎలా జాగ్రత్త పడాలని చెప్పేసి ఈరోజు తెలుసుకుందాం. డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలామంది లీడర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఈ లీడర్స్ అందరికి కూడా ఏ ఏ కంపెనీలో జాయిన్ అవుతారో ఆ కంపెనీ ప్రొఫైల్, ప్రొడక్ట్, ప్లాన్ వీటి గురించి మాత్రమే ఆ కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. కానీ ఈ బిజినెస్ కోసం మన కాంటాక్ట్ లిస్ట్ అయిపోతే డిజిటల్గా సోషల్ మీడియా నుంచి కాంటాక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి, ఆ వచ్చిన లీడర్కి ట్రైనింగ్ ఎలా ఇచ్చాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, రిక్రూట్మెంట్ టిప్స్ ఎలా నేర్పించాలి, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ ఎలా చేయాలనేది ఏ కంపెనీ కూడా నేర్పించట్లా, టీంని ఎలా నిలబెట్టుకోవాలి అనే లీడర్షిప్ టెక్నిక్స్ నేర్పించట్లే. ఇవన్నీ గమనించి నేను ఒక వీడియో కోర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. Direct selling success blueprint, digital tools నుంచి అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ దాకా ప్రతిదీ కూడా A to Z sixty videos తోటి కోర్స్ తీసుకొచ్చాను. ఈ కోర్సు కేవలం ఫస్ట్ సబ్స్క్రిప్షన్ చేసుకునే వంద మందికి మాత్రమే నైంటీ పర్సెంట్ ఆఫ్తో ఇస్తున్నాను. ఆ తర్వాత దీని రేట్ పెరగబోతుంది. డైరెక్ట్ సెల్లింగ్లో మీరు, మీతో పాటు మీ టీం కూడా సక్సెస్ అవ్వాలనుకుంటే ఈ కోర్సు త్వరగా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. రీసెంట్గా హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉండే ఒక IT ఎంప్లాయ్కి ఒక కాల్ వచ్చింది. మేము ఆర్బీఐ నుంచి కాల్ చేస్తున్నాం, మీ పాన్ కార్డు డూప్లికేట్ రెండు పాన్ కార్డ్స్ కనబడుతున్నాయి, మీ పాన్ కార్డు మీద ఇరవై ఐదు లక్షల ట్రాన్సాక్షన్ జరిగింది, ఇప్పుడు మీరు ఆ ట్రాన్సాక్షన్ చూపించాలి, లేకపోతే అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి అతనితో డిజిటల్ అరెస్ట్ అనే ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేసి అతనితో చాలాసేపు డిస్కషన్ అయింది. అతని ఫోన్ కాల్ కట్ చేయనీయట్లేదు, అతన్ని భయపెట్టి గందరగోళం చేసి దాదాపుగా తొంభై రెండు వేలు విత్డ్రా చేసేసుకున్నారు. ఇది అర్థమయ్యి ఇతను పోలీస్ స్టేషన్కి వచ్చేలోపు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సేమ్ అలానే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఒక లేడీకి ఇలానే డిజిటల్ అరెస్ట్ అని కాల్ చేసి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ విత్డ్రా చేసి ఆ అమ్మాయిని మొత్తం న్యూడ్గా అవన్నీ రికార్డ్ చేసి తర్వాత బెదిరించడం స్టార్ట్ చేశారు. ఇంకింత డబ్బు కావాలి, అంత డబ్బు కావాలని. ఈ టార్చర్ భరించలేక ఆమె బయటకు వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తే కానీ ఇక్కడ మోసం జరుగుతుందన్న విషయం తెలియట్లా. సో ఇలా డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ లేదని గవర్నమెంట్ చాలా క్లియర్గా చెప్తుంది. నీకు ఆర్బీఐ నుంచి ఫోన్ చేసాము, అక్కడి నుంచి ఫోన్ చేసాము అంటే భయపడాల్సింది ఏం లేదు. మీరు ఏ లెటర్ పంపిస్తారో ఆ లెటర్ పంపించండి, ఆ లెటర్ నేను తీసుకొని ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలో నేను వెళ్తాను, నేను కన్ఫర్మ్ చేసుకుంటాను. నేను ట్రాన్సాక్షన్ చేయనప్పుడు నా పేరు మీద ట్రాన్సాక్షన్ జరిగిందంటే దాన్ని ప్రూవ్ చేసుకుంటాను నేను, నాకు ఏమేమి ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ఎక్కడ జరిగినాయి. సో ఇప్పుడు నా ఆధార్ కార్డు, నా పాన్ కార్డు ఎవరైనా తీసుకొని డూప్లికేట్ చేసుకుని నేను ప్రాబ్లం చేస్తే నేను ఫేస్ చేస్తాను. ఇప్పుడు నేను డబ్బులు కట్టి భయపడాల్సింది ఏం లేదు అని ధైర్యంగా ముందుకెళ్ళాలి.
నిజమేనేమో అని వన్ పర్సెంట్ అనుమానం ఉంటుంది, నైంటీ నైన్ పర్సెంట్ మనం చేయలేదని క్లారిటీ ఉంటుంది. ఆ వన్ పర్సెంట్ అనుమానమే మనకి సరే ఎంతో కొంత డబ్బులు కడితే అయిపోద్ది కదా అని చెప్పేసి డబ్బులు కట్టి లాస్ అయిపోతున్నారు. ఇవన్నీ కూడా డిజిటల్ మోసాలే. ఒక IT ఉద్యోగి ల్యాప్టాప్లో బ్రౌజ్ చేస్తుండగా ఒక పాపప్ మెసేజ్ వచ్చింది, your system is infected, call Microsoft support immediately అని ఒక పాపప్ మెసేజ్ వచ్చింది. సో ఇన్ఫెక్టెడ్ అయింది, ఏదో హ్యాక్ అయిందని ఒక భయంతో ఆ లేడీ ఆ నెంబర్కి కాల్ చేసింది. వాళ్ళు ఫేక్ టెక్నికల్ సపోర్ట్ అనమాట. నీ స్క్రీన్ షేర్ చేయమన్నారు. ఆవిడ కాల్లోకి వీడియో కాల్లోకి వచ్చి స్క్రీన్ షేర్ చేసింది. అందులో ఉన్న తన బ్యాంక్ డీటెయిల్స్ అని తీసేసుకొని దాని నుంచి మూడు లక్షలు విత్డ్రా చేసుకున్నారు. తర్వాత కాల్ చేస్తే ఆ ఫోన్ కలవట్ల. టెక్నికల్ సపోర్ట్ అంట. మనం ల్యాప్టాప్ మీద కూర్చోగానే మైక్రోసాఫ్ట్ నుంచే ఫోన్ చేసినట్టు చేశారు పాపప్. సో ఇంత ప్రాబ్లం అవుతుంది. సో ఎవరన్నా కాల్ చెయ్యి టెక్నికల్ సపోర్ట్ అంటే నమ్మకండి. జెన్యున్గా ఆ వెబ్సైట్లోకి వెళ్ళండి. వాళ్ళ వెబ్సైట్లో ఏదైతే కస్టమర్ కేర్ నెంబర్ ఉందో లేదా మెయిల్ ఐడి ఉందో ఆ మెయిల్ ఐడి నుంచి మాత్రమే మీరు కాల్ చేసి మాట్లాడండి లేదా మెయిల్ పెట్టండి. మిగిలిన వాళ్ళంతటా వాళ్ళు ఫోన్ చేసేది ఏది మీరు నమ్మొద్దు, ఎవరికి స్క్రీన్ షేర్ చేయొద్దు. ఇంకొకటి, నేను బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాను, మీ మెయిల్, మీ ఎస్ఎంఎస్, వాట్సాప్ మెసేజ్ పంపించి ఓటీపీలు అడుగుతున్నారు. సో ఎగ్జాంపుల్కి మీ ఎస్బీఐ ఖాతా బ్లాక్ అయింది, మీ ఎస్బీఐ అకౌంట్ బ్లాక్ అయింది, మీరు వెంటనే లాగిన్ అవ్వండి అని ఒక లింక్ క్లిక్ చేస్తారు. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది, అది చెప్పండి అంటారు. ఆ ఓటీపీకి రాగానే మీ అకౌంట్లో ఉన్న డబ్బంతా తీసేస్తున్నారు. సో ఇది రెండు వేల ఇరవై మూడులో మీ కేవైసీ అప్డేట్ చేయాలండి, మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం, కేవైసీ అప్డేట్ చేయాలని చెప్పి ఒక లింక్ పంపి, ఇది రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్లో జరిగిందండి. కేవైసీ మీ బ్యాంక్ అకౌంట్ కేవైసీ లేట్ అయిపోయింది, మీ డబ్బులు బ్లాక్ అయిపోయాయి, అవి అప్డేట్ చేయాలి, నేను ఒక లింక్ పంపిస్తాను మెసేజ్లో అని చెప్పి ఆ లింక్ క్లిక్ చేయండి అని చెప్పేసి వాళ్ళు లింక్ క్లిక్ చేయగానే ఆ అకౌంట్లో ఉన్న రెండు పాయింట్ ఏడు కోట్లు కొట్టేశారు. అలాగే ముంబైకి చెందిన ఒక అరవై ఏడేళ్ల పెద్దావిడికి ఒక మెసేజ్ వచ్చింది, మీ ప్యాన్ ఆధార్ అప్డేట్ చేయాలి, కేవైసీ అప్డేట్ చేయాలని ఒక లింక్ క్లిక్ చేయమన్నారు. సరే లింక్ క్లిక్ చేసింది, వాళ్ళు అడిగినట్టు ప్యాన్ ఆధార్ అప్డేట్ చేసింది. ఆ ప్యాను ఆధారు ఈ డీటెయిల్స్ తోటి లక్ష ముప్పై వేలు విత్డ్రా చేసేసారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేము బ్యాంక్ నుంచి చేస్తున్నాము, ఈ లింక్ క్లిక్ చేయండి అని చెప్పేసి ఎవరు కూడా ఏ బ్యాంకు వాళ్ళు కూడా చెప్పరు, మెసేజ్లు పెట్టరు, లింకులు పంపించరు.
ఓకేనా? సో ఏ లింకులు పడితే ఆ లింకులు క్లిక్ చేయొద్దు. కేవైసీ అప్డేట్ అనేది మీరు బ్యాంక్ యాప్లోకి వెళ్ళిపోయి అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా డౌట్ ఉంటే దగ్గరలో ఉన్న బ్యాంక్కి వెళ్ళి అప్డేట్ చేసుకోండి. ఓకే, మన ఆధార్ ప్యాన్ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు. ఒకవేళ ఎవరైనా మీకు ఇప్పుడు ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పండి అని అన్నారంటే, ఓటీపీ కానీ సివివి కానీ అడుగుతున్నారంటే వాళ్ళు బ్యాంక్ ఎంప్లాయీస్ కాదు. బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరు కూడా ఓటీపీ సివివి అడగరు. ఒకవేళ వాళ్ళు అడుగుతున్నారంటే మన డబ్బు మోసం జరుగుతుందని అర్థం. నెక్స్ట్ మోసాలు ఎక్కువగా బయటపడుతున్నాయి ఇన్వెస్ట్మెంట్ మోసాలండి. ముంబైలో బాంద్రా ప్రాంతానికి చెందిన అరవై రెండేళ్ల గృహిణి, తనకు ఒక మెసేజ్ వచ్చింది, మేము స్టాక్స్లో ఇన్ని రోజుల్లో మీ డబ్బులు డబుల్ చేసి ఇస్తాము అని చెప్పేసి. సో చాలాసార్లు కాల్ చేశారు, మాట్లాడారు, నెమ్మది నెమ్మదిగా ఒక కాన్ఫిడెన్స్ తెప్పించారు. ఓకే, ఇలా కొంచెం కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేపిస్తూ రెండు నెలల్లో ఎనిమిది కోట్ల స్వాహా స్కామ్ జరిగింది. టూ మంత్స్, ఇప్పటికీ అవి రికవరీ అవ్వాల. సో అలాగే ఇంకొక ఇన్సిడెంట్, అమిత్ భరద్వాజ్ అనే వ్యక్తి, ఫైనాన్షియల్గా బాగా సెటిల్డ్ పర్సన్ అతను. ఇతని దగ్గర నుంచి వెయ్యి కోట్ల స్కామ్ చేశారు. మీ దగ్గర ఉన్న డబ్బు అనవసరంగా అలా పడి ఉంటుంది, బిట్ కాయిన్లో ఇన్వెస్ట్ చేస్తామని చెప్పేసి బిట్ కాయిన్ పేరు మీద ఒక వెబ్సైట్ ఓపెన్ చేపించి అతనిలో డబ్బుని అందులోకి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేపిస్తూ దాదాపుగా వెయ్యి కోట్లు అయిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్లో ఆ యాపే లేకుండా పోయింది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మన డబ్బులు ఎవరు డబుల్ చేసి ఇవ్వరు. రెండు రోజుల్లో డబ్బులు డబుల్ అవుతాయి, నెల రోజుల్లో మీ డబ్బులు డబుల్ అవుతాయి అంటే నమ్మకండి. వాళ్ళు ఎవరు ఎక్స్పర్ట్స్ అయినా సరే మన దగ్గర డబ్బులు తీసుకొని డబ్బులు చేయడం అనేది జరగదు. దయచేసి వాడెవడో మన డబ్బు డబ్బులు చేసి ఇస్తాడని నమ్మడం కన్నా ఒక జెన్యూన్ పర్సన్ ద్వారా లేదా ఒక జెన్యూన్ యాప్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఒక ఆవిడేమో స్టాక్స్లో డబ్బులు అవుతాయంటే నమ్మింది, ఒక పర్సన్ ఏమో బిట్ కాయిన్లో ఇన్వెస్ట్ చేస్తున్నామంటే నమ్మాడు. అది జెన్యూన్ యాపా కాదా, ఏమవుతుంది అనేది కూడా తెలుసుకోకుండా వాళ్ళని నమ్మి స్కామ్లో ఇరుక్కుపోయారు. నెక్స్ట్ ఆన్లైన్ షాపింగ్ మోసాలు జరుగుతున్నాయి. ఇన్స్టాగ్రామ్లో మీకు ఒక బ్రాండెడ్ ప్రొడక్ట్స్ తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పేసి ఆఫర్స్ పెడుతూ ఉంటారు. ఓకే, ఎగ్జాంపుల్కి ఐఫోన్ సెవెంటీ థౌజండ్ రూపీస్ అయ్యే ఐఫోన్ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లోనే వస్తుందని చెప్పేసి ఒక ఆఫర్ పెడుతున్నారు. సో దాని మీద క్లిక్ చేసి పదిహేను వేలు కట్టి కొన్ని రోజులు వెయిట్ చేస్తారు, త్రీ డేస్ సెవెన్ డేస్ అని చెప్తారు. ఆ తర్వాత అది బ్లాక్ అయిపోతుంది, అసలు వాళ్ళు రెస్పాన్సే లేదు. ఇలా దాదాపుగా ఢిల్లీలో నూట యాభై ఫేక్ వెబ్సైట్స్ని ఢిల్లీ పోలీసులు క్లోజ్ చేయించారు, అరెస్ట్ చేశారు వాళ్ళందరినీ కూడా. సో ఎప్పుడు కూడా మీరు ఏదైనా ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటే ఇలా తక్కువ రేట్లో వస్తుందన్నది నమ్మొద్దు. జెన్యూన్ వెబ్సైట్కి వెళ్ళండి, ఆ వెబ్సైట్ ద్వారానే డబ్బులు తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. ఎగ్జాంపుల్కి మీకు కొన్ని ఫోన్ కాల్స్ ద్వారా కూడా వస్తాయి, మీకు తెలిసిన వాళ్ళ ద్వారా.
సార్ మన కస్టమ్స్ నుంచి క్లియరెన్స్ అవ్వక స్ట్రక్ అయిపోయినాయి కొన్ని ప్రొడక్ట్స్, దాని మీద ట్యాక్స్ తక్కువగా ఉంటుంది. యాక్చువల్గా ఆ ఫోను అరవై వేలు అయినా సరే అది లీగల్గా వస్తే మనకి ఇల్లీగల్గా వచ్చే మనకి కస్టమ్ ఆఫీసర్ బాగా తెలిసినోడు ఉన్నాడు, మన దగ్గర పదిహేను పీసులు ఉన్నాయి, ఓకే, లేదా పదిహేను బ్రాండెడ్ టీషర్ట్స్ ఉన్నాయి, జీన్స్లు ఉన్నాయి, దీని రేట్ ఇంత, మనకి నైంటీ పర్సెంట్ ఆఫ్లో వస్తుందని చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు. తర్వాత అడ్రస్ ఉండరు. ఇలాంటి మోసాల్లో ఇరుక్కోవద్దు. ఇంకా కొన్ని మోసాలు ఆన్లైన్లో జరుగుతున్నాయి. నకిలీ ఉద్యోగాలు. మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లలో, కొన్ని IT కంపెనీల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి. సో నెలకి ఇరవై వేల నుంచి యాభై వేలు సంపాదించుకోవచ్చు. మీకు రిజిస్ట్రేషన్కి ఒక మంత్ ఫీజు ముందే కట్టేయాలి. ముప్పై వేలు కట్టండి, ఎనభై వేలు కట్టండి అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఫస్ట్ మనీ తీసేసుకుంటున్నారు. తర్వాత ఆ కంపెనీలు క్లోజ్ అయిపోతున్నాయి. దాదాపుగా హైదరాబాద్లో ఇలా ఒక ఐదు వందల మంది డబ్బులు కట్టి ఆడ ఉద్యోగం లేదు, కంపెనీ లేదు, వెబ్సైట్ క్లోజ్ అయిపోయిందని చెప్పి ఐదు వందల పైగా కేసులు జరిగాయి. ఓకే, ఉద్యోగంలో ఎక్కడైనా సరే నీకు ఉద్యోగం ఇచ్చేటోడు ఎవడు డబ్బులు అడగడు. ఓకేనా? నేను ముందు డబ్బులు రిజిస్ట్రేషన్ కోసం మనం వన్ మంత్ శాలరీ అడ్వాన్స్ అడుగుతున్నాడంటే అది ఫేక్. ఓకే, జెన్యున్గా ఇంటర్వ్యూ చేస్తాడు, ఇంటర్వ్యూ చేసి నిన్ను ఉద్యోగంలో తీసుకెళ్తాడు. నాకు టాలెంట్ లేదు, ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతున్నాను కదా, బ్యాక్ డోర్ నుంచి పెట్టిస్తారు కదా, ఇలా ఈ ఆప్షన్స్ తోటి మనం ఇంటర్వ్యూ లేకపోయినా నిలబడతాం కదా, అందులోకి వెళ్తే సక్సెస్ అవుతాం కదా అని లక్షల లక్షల డబ్బులు కట్టి మోసపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికన్నా స్కిల్స్ పెంచుకో, లేదా ఏదైనా స్టార్టప్ కంపెనీలో ఫ్రీగా వన్ మంత్ టూ మంత్స్ పనిచేయి, నీ ఖర్చులు వెళ్ళిపోయేంత వరకు చూసుకో. ఆ నాలెడ్జ్ తోటి ఉద్యోగాలు ట్రై చేయగానే బ్యాక్ డోర్ ద్వారా ఉద్యోగాలలో ఇప్పిస్తాననే దాంట్లో నైంటీ పర్సెంట్ ఫెయిల్యూరే జరుగుతుంది. దయచేసి ఈ మోసాలకు దూరంగా ఉండాలి. ఇంకొక మోసం బాగా జరుగుతుంది సోషల్ మీడియాలో నకిలీ ప్రొఫైల్. ముఖ్యంగా నా విషయంలోనే జరిగింది. నాది ఇన్స్టాగ్రామ్లో ఒక ఐడి ఉంది, సేమ్ నా ఫోటో సేమ్ నా పేరుతోటి ఇంకొక డూప్లికేట్ ఐడి క్రియేట్ చేసేసి నాకు ఒరిజినల్ ఇన్స్టాగ్రామ్లో ఎవరెవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి డైరెక్ట్ డిఎం మెసేజ్ పెట్టారనమాట, ఫేక్ దాని నుంచి. సో నేను ఆర్కేని తిరుపతి వచ్చాను, సడన్గా స్ట్రక్ అయిపోయాను, నాకు పదివేలు పంపించమని నా ఫ్రెండ్స్కు మెసేజ్ పెట్టారు. ఒకటేసారి పది మంది ఇరవై మందికి డిఎం చేశారంట. సో వాళ్ళు ఏం చేశారు, నా నెంబర్ ఉంది కదా, నాకు కాల్ చేశారు, కొంతమంది వాట్సాప్ చేశారు. ఏం ఆర్కే తిరుపతిలో ఉన్నావా, సడన్గా డబ్బులు అవసరమని మెసేజ్ పెట్టావేంది? ఒరే బాబు నేనేం పెట్టలేదు, నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నాను, ఎటు పోలేదని నేను రిప్లై ఇచ్చా. ఒక్కరు కూడా మోసం జరగలే. కానీ ఇలా fake Facebook I D, Instagram I D create చేసి సేమ్ మీ ప్రొఫైల్లో పిక్చర్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసుకుంటున్నారు. సేమ్ పేరు ఇది ఎలా ఉందో అది కూడా అలానే ఉంటుంది. ఏ డౌట్ రాకుండా వాళ్ళకి డైరెక్ట్ మెసేజ్ చేస్తున్నారు, డబ్బులు డ్రా చేస్తున్నారు. కేరళకు చెందిన ఒక లేడీ ఈ విధంగా నలభై మూడు వేలు మోసపోయింది. వాళ్ళ ఫ్రెండ్ ఫారెన్లో ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్ పేరు మీద అకౌంట్ క్రియేట్ చేసి ఈ కేరళ ఉన్న ఆమెకి మెసేజ్ పెట్టారు అక్కడి నుంచి.
సో నేను పలానా పలానా ఇప్పుడు ప్రజెంట్ నేను కువైట్లో ఉన్నాను, ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లంలో ఇరుక్కున్నా, నాకు కొద్దిగా అర్జెంటుగా డబ్బులు పంపించు, నీకు వడ్డీతో సహా నాలుగు రూపాయలు వడ్డీతో సహా ఇస్తాను, తర్వాత నేను చూసుకుందాం, ముందేదో నన్ను ఈ ప్రాబ్లం నుంచి బయటపడి అంటే ఆమె నిజమే అనుకొని కనీసం వాట్సాప్ కాల్లో కూడా కన్ఫర్మ్ చేసుకోకుండా డబ్బులు పంపించింది. తర్వాత ఎంక్వైరీ చేస్తే అదంతా అబద్ధం అని తేలిపోయింది. సో ఇలా ఫేక్ సోషల్ మీడియా ఐడీస్ తోటి కూడా ప్రాబ్లం జరుగుతుంది. ఫ్రీలాన్స్ టాస్క్ మోసాలు, రోజుకు ఐదు వందలు సంపాదించండి అని చెప్పి టెలిగ్రామ్లో కొన్ని కొన్ని గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్స్లో రోజుకు ఐదు వందలు సంపాదించడానికి ఏదో వర్క్ ఉందని చెప్తున్నారు. దానికి రిజిస్ట్రేషన్ ఫీజు వెయ్యి రూపాయలు అడుగుతున్నారు. తర్వాత పని లేదు, పాట లేదు, డబ్బులు వచ్చేది లేదు. మహారాష్ట్రలో రీసెంట్గా ఏడు వందల టెలిగ్రాములు దాని అడ్మిన్స్ని అరెస్ట్ చేశారు, టెలిగ్రామ్లు క్లోజ్ చేశారు. ఇలాంటి మోసాల్లో కూడా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు కట్టి మోసపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవ్వరు కూడా నీకు పనిచ్చే ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది కుదరదు, జరగదు. అంతంత డబ్బులు కట్టకండి. హనీ ట్రాప్ మోసాలు ఎక్కువైపోతున్నాయి. ఓకే, ఇదేదో ఫ్రెండ్షిప్ యాప్ అని, ఆ యాప్ అని కొన్ని ప్రైవేట్ యాప్స్ వస్తున్నాయి. ఈ యాప్స్ నుంచి డబ్బులు, ఈ యాప్స్ నుంచి ఒక లేడీ, యువతల జంట అయితే అవతల లేడీ, అవతల జంట అయితే యువతల లేడీ, ఆపోజిట్ పర్సన్ని తీసుకొస్తున్నారు. కొద్దిసేపు ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు, జస్ట్ ప్రేమగా మాట్లాడుతున్నారు. తర్వాత వాళ్ళతోటి న్యూడ్ కాల్ చేస్తున్నారు. వీళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడేది చూసి దాన్ని రికార్డ్ చేసేసి రోజు బెదిరించడం స్టార్ట్ చేస్తున్నారు, నాకు ఇంత డబ్బులు ఇస్తావా లేదా అని. ఇవి రిజిస్టర్ అయినే కాకుండా రిజిస్టర్ అవ్వని కేసులు చాలా ఉన్నాయి. అలాంటి ప్రాబ్లం ఇప్పటికి ఇంకేమన్నా ఫేస్ చేస్తుంటే మనం మోసపోయాం, ఆల్రెడీ మోసపోయాం. వాళ్ళు మనం బెదిరించిన రోజు, వాళ్ళు బెదిరిస్తున్న రోజులు మనం బెదురుతూనే ఉంటాం అంటే మొత్తం ఆస్తులు కరిగిపోతాయి, మనశ్శాంతి అనేది పోతుంది. తప్పో ఒప్పో ఒక మిస్టేక్ జరిగింది, వెళ్ళాలి, స్టేషన్లో కూర్చోవాలి, జరిగిన మిస్టేక్ చెప్తే దాన్ని మొత్తం ఐపీ అడ్రస్తో సహా బయటికి లాగి ఎక్కడో ఒక్కడో వాళ్ళని పట్టేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. మీరు భయపడుతున్న కొద్దీ, మీ కాంటాక్ట్ లిస్ట్లోకి ఆ వీడియోలు పంపిస్తానని చెప్పి బెదిరిస్తున్న కొద్దీ, సోషల్ మీడియాలో పెడతామని బెదిరిస్తున్న కొద్దీ అది ఇంకా ప్రాబ్లం పెద్దగా అయిపోతుంది. ఇంకా మనశ్శాంతి లేకుండా సూసైడ్ దాకా వెళ్ళిపోతున్న కేసులు ఉన్నాయి. దయచేసి సోషల్ మీడియాలో వచ్చే ఫ్రెండ్స్ తోటి వాళ్ళు ఎంత జెన్యున్గా మాట్లాడతారంటే అసలు మనకి ఇంకా ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ కురిపించేస్తారు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇరుక్కుపోతాం. అంత సెన్సిటివ్ వీడియోస్ని, అంత సెన్సిటివ్ వీడియో కాల్స్లోకి ఇరుక్కోవద్దు, తర్వాత సఫర్ అవ్వద్దు.
కొత్త కాల్స్ తోటి, కొత్త ఫ్రెండ్స్ తోటి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే ప్రమాదం లేదు. అది చేయి దాటిపోయిందా మీ మనశ్శాంతి పోతుంది, కుటుంబాలు ఆగమైపోతాయి, అన్ని రోడ్ల మీదకి వచ్చేస్తాయి, పరువు అమ్మ నాన్న పరువు పోతుంది, కట్టుకున్నోడు పరువు పోతుంది, లేదా కట్టుకున్న అమ్మాయి పరువు పోతుంది, పిల్లలు ఆగమైపోతారు, ఫ్యామిలీ రోడ్డు మీదకి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి కొత్త కాల్స్ విషయంలో. ఈ స్కాములు, ఈ హనీ ట్రాప్ ఎక్కువైపోతుంది. దీనివల్ల ఫిఫ్టీ పర్సెంట్ మోసాలు ఈ హనీ ట్రాప్లోనే జరుగుతున్నాయి, జాగ్రత్త. నెక్స్ట్ వన్ వచ్చేసి నకిలీ లోన్ యాప్స్. ఈ టార్చర్ కూడా ఎక్కువైంది బాస్. సో దాదాపుగా నీకు లోన్స్ ఫెసిలిటీ ఉందని చెప్పేసి ఒక రెండు వేలు ఇస్తున్నారు, ఐదు వేలు కావాలంటున్నారు ముప్పై రోజుల్లో. మీరు ఐదు వేలు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా తక్కువ పడిందని కాల్ చేసి బెదిరిస్తున్నారు. మీ కాంటాక్ట్స్లో వాళ్ళందరికీ కూడా మెసేజ్లు, ఇంత పెద్ద లోన్ తీసుకున్నాడు కట్టట్లేదని వాళ్ళకి మెసేజ్ చేసి బూతులు తిడుతున్నారు. ఇది చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. రీసెంట్గా ఇండియా నూట యాభై లోన్ యాప్స్ని క్లోజ్ చేసింది ఇండియన్ గవర్నమెంట్. ముఖ్యంగా అందులో eighty percent ninety percent Chinese యాప్సే ఉన్నాయి. ఓకే, దయచేసి ఆర్బీఐ పర్మిషన్ తీసుకున్న యాప్స్లోనే లోన్స్ తీసుకోండి. ఏ లోన్లో పడితే ఆ లోన్లో డబ్బులు తీసుకోవద్దు, తర్వాత మీరు సఫర్ అవ్వద్దు. రిమోట్ యాక్సెస్ మోసాలని జరుగుతున్నాయి. నేను బ్యాంక్ ఎంప్లాయీని, మీరు బిజీగా ఉన్నారు కదా, సో ఆ ప్రాబ్లం ఎంత సాల్వ్ చేసినా బ్యాంక్ ఏదో ఓపెన్ కావట్లా, అది ఎంత సాల్వ్ చేసినా అవ్వట్లేదు. మీరు స్క్రీన్ షేర్ చేయంటున్నారు. కొన్ని బ్యాంకులు ఇప్పటికే స్క్రీన్ షేర్లో నీ నీ స్క్రీన్ షేర్లో నీ ఓటీపీ కానీ, నీ సివివి కానీ, లేకపోతే నీ ఎక్స్పైరీ డేట్ కానీ, నీ పాస్వర్డ్ కానీ కనపడకుండా బ్లాక్ చేసేసింది. స్క్రీన్ షేర్ చేయడానికి లేదు, at the same time screen shot తీయడానికి కూడా లేదు. రిమోట్ యాక్సెస్లోకి నీ మొబైల్ తీసుకొని లేదా నీ ఫోన్ తీసేసుకొని, అంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, స్క్రీన్ షేర్ చేయమంటారు, దాంట్లో నీకు ఎక్కడన్నా నీ మొబైల్ బ్యాంకింగ్, నీ పాస్వర్డ్ ఏమైనా దొరికితే ఆ ఓటీపీలతోటి కలెక్ట్ చేసేసుకొని వాళ్ళు డబ్బులు విత్డ్రా చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి స్క్రీన్ షేర్ ఆప్షన్ ఇవ్వకండి. మీకు బాగా తెలిసిన వాళ్ళు, జెన్యూన్, ఓకే, నీ ఇంటికి నీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఓకే, కానీ మిగిలిన ఎవరికి కూడా స్క్రీన్ షేర్ ఇచ్చి నష్టపోకూడదు. రోజుకి కొన్ని వేలల్లో మోసాలు జరుగుతున్నాయి. సో దీనికి మనం జాగ్రత్త పడాల్సింది ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటీపీలు ఎవరికి షేర్ చేయకండి, మీ స్క్రీన్ షేర్ చేయొద్దు, ఏ లింకులు పెడితే ఆ లింకులు క్లిక్ చేయొద్దు. ముఖ్యంగా కొత్త వాళ్ళతో వీడియో కాల్స్, లవ్వులు గివ్వులు అని చెప్పేసి ఇరుక్కోవద్దు. ఆ వీడియో రికార్డింగ్స్ తోటి ఫ్యామిలీని రోడ్డు మీద ఈడ్చుకోవద్దు. జాబ్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు కూడా మీతో డబ్బులు కట్టించుకోరు. రిజిస్ట్రేషన్ ఫీజు అవును కానీ వన్ మంత్ శాలరీ అడ్వాన్స్ అనేది కానీ జరగదు. అలా జరుగుతుందంటే మోసాలకి వెళ్ళిపోతున్నాం. ఎవరు కూడా పది రోజుల్లో ఇరవై రోజుల్లో నీ డబ్బులు డబుల్ చేయలేరు. బిట్ కాయిన్ అని షేర్ మార్కెట్లో అని చెప్పేసి వేలకు వేలు లక్షల లక్షలకు పెట్టి నష్టపోవద్దు. ఒకవేళ మీకు ఇలాంటి ఆన్లైన్ ఫ్రాడ్ ఏమైనా జరిగిందంటే cyber crime dot gov dot in అనే వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో లాగిన్ అయ్యి కంప్లైంట్ రేజ్ చేయండి, లేదా one nine three zero help line నెంబర్కి కాల్ చేసి జాగ్రత్త పడండి. బస్ ఇప్పటిదాకా జరిగిన ఒక పది పదిహేను రకాల మోసాలను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఈ వీడియో ఈ రోజుల్లో ఈ జరుగుతున్న మోసాలకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఒక పది మందిని మనం అవేర్నెస్ చేసిన వాళ్ళం అవుతాం. మీ ఫ్రెండ్ సర్కిల్ అందరిలో, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా మెసేజ్ పెట్టండి, ఇది ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా ఒక్కసారి చూసి ఉండండి, జాగ్రత్త పడండి. ఈ అవేర్నెస్ లేకనే ఇన్ని మోసాలు జరుగుతున్నాయి. ఫారెన్లో కూడా ఒకప్పుడు ఈ మోసాలు ఉండే, నెమ్మది నెమ్మదిగా కంట్రోల్లోకి వచ్చాయి. పబ్లిక్లో అవేర్నెస్ రావాలి. ఈ అవేర్నెస్ చేసే బాధ్యత నేను తీసుకున్నాను. దీన్ని వాళ్ళకి షేర్ చేసే బాధ్యత మీరు తీసుకొని వాళ్ళలో కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేద్దాం. ఇందులో మీకు ఎవరైనా సరే ఆన్లైన్ మోసం వెయ్యి రూపాయలైనా రెండు వేలైనా ఏ విధంగా అయిందో కామెంట్లో పోస్ట్ చేయండి. మీ కామెంట్ చూసి మిగిలిన వాళ్ళు జాగ్రత్త పడడానికి స్కోప్ ఉంటుంది. ఓకే, మనందరిది ఒక బాధ్యత. సమిష్టిగా కష్టపడదాం, సమిష్టిగా జాగ్రత్త పడదాం, సమిష్టిగా మన డబ్బులు మనం కాపాడుకుందాం. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న నా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ రామకృష్ణ ముందుంటాడు. Go self made.